అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గ వ్యాప్తంగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ 56 జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిపారు. గుంతకల్లు పట్టణంలో కూటమి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, జనసేన నేత వాసగిరి మణికంఠ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు సర్కిల్ వద్ద కూటమి శ్రేణులతో కలిసి భారీ కేక్ను కట్ చేసి పవన్ జన్మదిన సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు ఒకరికొకరు కేకులు తినిపించుకుని జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. అదేవిధంగా పట్టణంలో వాసగిరి మణికంఠ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చిన మేరకు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ముఖ్య అతిథిగా పాల్గొని తానే స్వయంగా పారపట్టి గడ్డి మొక్కలను శుభ్రపరిచి మొక్కలు నాటి నీరు పోశారు. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా ప్రతి గ్రామంలో మొక్కలు నాటి పవన్ కళ్యాణ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలపాలని పిలుపునిచ్చారు.
అట్లా పోతున్నారు లేదా అయిపోద్దా?
కాపాడాలనే ఉద్దేశంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంలో గుంతకల్ పట్టణంలో మరి సిపిఐ పార్టీ 26వ వార్డులో మరి కార్యక్రమం చేపట్టినందుకు మరి ఎమ్మెల్యే గారికి, మరి జనసేన పార్టీ నాయకులకు, మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే పార్క్ ఏర్పాటు చేయడానికి ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. దీన్ని ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా.